హుస్నాబాద్లో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. హుస్నాబాద్లోని లక్ష్మీ గార్డెన్స్లో తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన క్రిస్మస్ వేడుకలు కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ యేసు ప్రభు చూపిన ప్రేమ సన్మార్గం పద్ధతిలో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని కోరుకుంటున్నామని అన్నారు. ప్రజల ఆశీర్వాదంతో తెలంగాణలో ప్రజాపాలన అందించే ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వం మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ప్రజలను సమస్యలను పరిష్కరించేందుకు కట్టుబడి ఉందన్నారు. క్రైస్తవ భవనానికి స్థలం కేటాయిస్తామని ఆయన హామీ ఇచ్చారు. మహిళలు, యువతతో పాటు క్రైస్తవులకు గౌరవం కల్పించేందుకు హుస్నాబాద్ ఆర్డీఓ స్థలాన్ని సేకరించి భవన నిర్మాణానికి ఏర్పాటు చేయాలని మంత్రి ఆదేశాలు ఇచ్చారు. ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ యేసు ప్రభు చూపిన ప్రేమ ఆప్యాయతలతో మానవీయ విలువలను పెంపొందించుకోవాలని, ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలన్నది ప్రభుత్వ సంకల్పం అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం ప్రజల సంక్షేమాన్ని మొదటి స్థానంలో పెట్టి పనిచేస్తుందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయం సంస్థ chairman Lingamurthy Kedam, municipal chairman Akula Rajitha Venkanna, vice chairman Anitha, స్థానిక కౌన్సిలర్లు, సింగిల్ విండో చైర్మన్ శివయ్య, 7 మండలాల పాస్టర్లు, క్రైస్తవ ప్రతినిధులు, యవనస్తులు, విశ్వాసులు, ఇతర ముఖ్య వ్యక్తులు హాజరయ్యారు.
సోదరి సోదరులందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మీ అందరి ఆశీర్వచనంతో, ప్రార్థనతోటి నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాపాలన రావాలని కోరుకున్నాను కాబట్టి పాలన వచ్చింది. ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మీ అందరి దీవెనలను అడుగుతూ భవిష్యత్తులో కూడా 4 సంవత్సరాలు ప్రజా సమస్యలకు సంబంధించి పరిష్కరించడానికి, ప్రజా సమస్యలన్నీ ఏమీ లేకుండా ఉండే విధంగా ప్రభుత్వానికి దీవెనలు, ప్రార్థనలు చేసి ఆశీర్వచనం చేయాలని కోరుకుంటూ, పెద్దలు చెప్పినట్టుగా తప్పకుండా ఇప్పుడే ఆర్డీఓ గారితో మాట్లాడినాం. మీరు కూడా రాతగయా బాతగయా అని ఇలా చెప్పి మళ్ళా దాని తర్వాత ఇప్పుడు అడగకపోతే ఇబ్బంది అవుతుంది. స్థానికంగా చాలామంది ప్రజాప్రతినిధులు ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకుపోయి ఆర్డీఓ గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇక్కడనే సూచిస్తా ఉన్నాం. వెంటనే ఆ స్థలాన్ని ఒకటి ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇచ్చే విధంగా తొందరలో, దానికి ఎక్కడ ఎవరు కూడా వ్యతిరేకం కాదు. ఇప్పటికే మనం ట్రైబ్స్కి ఇచ్చినాం, మిగతా అన్ని కులాల వాళ్ళకి ఎక్కడ కూడా ఇస్తా ఉన్నాం కాబట్టి, హైదరాబాద్లో కూడా ఉన్నది కాబట్టి దానికి సంబంధించి ఇక్కడ హుస్నాబాద్ కేంద్రంగా మీ అందరి గౌరవాన్ని పెంచే విధంగా ఆ కార్యక్రమం తీసుకుంటామనే మాట మనవి చేస్తూ, తప్పకుండా మత విశ్వాసం, యేసు ప్రభు యొక్క ఆలోచన విధానం నిత్య నూతనంలో 2000 సంవత్సరాల కింద జన్మించినప్పటికీ కూడా ఇప్పుడు కూడా వారి యొక్క ఆలోచన విధానాన్ని మనందరం కూడా తీసుకొని ముందుకు పోతా ఉన్నాం.
ఒకరు మానవ సేవ మాధవ సేవ అంటారు, సర్వేజన సుఖినోభవ అంటాం, లేకపోతే ప్రభువు అందరినీ సేవించమని చెప్తాడు. ఈ విధంగా భావనలు, ఆలోచన, మాట వేరు కావచ్చు, కానీ అందరూ కూడా ఒక మానవిక స్వభావంతో, మానవీయ విలువలతోటి కలిసి ఉండి ప్రేమ ఆప్యాయతల మధ్య బతకాలి. ఘర్షణ లేదా ఇతరత్ర మాటల ద్వారా సాధించేది ఏమీ లేదు. ఏ పెద్ద కఠినమైన లేదా జటిలమైన అంశం ఉంటే కూడా అది చర్చల ద్వారా, పరిష్కారం ద్వారా, ప్రేమ ఆప్యాయతల మధ్య పరిష్కరింపబడితే అది ముందుకు కొనసాగుతుంది. ఘర్షణల ద్వారా సాధించుకొని పరిష్కరించుకున్న ఏ సమస్య కూడా మళ్ళీ ముందుకొచ్చి మళ్ళీ ఒక సమస్యగా మారింది తప్ప, సమస్య పరిష్కారం కావాలంటే చర్చలు, ప్రేమ ఆప్యాయతల మధ్యనే పరిష్కరించాలనేటువంటి విధంగా మనం అందరం కూడా విశ్వసించేటువంటి ఒక నీతి బోధనలు చేసిన సందర్భంగా మనం ఈరోజు జ్ఞాపకం చేసుకొని ఆ దిశలా మనం పోవాలని ఆలోచిస్తూ ఈరోజు క్రిస్మస్ యొక్క వేడుకల్ని ఈ సందర్భంగా జరుపుకుంటున్న ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మిగతా ప్రభుత్వ అధికారులు అందరూ కూడా ఆలోచన ఒకటి, అందరం కూడా బాగుండాలి, అభివృద్ధి జరగాలి, ప్రజల జీవితాల్లో మార్పు రావాలి, వారికి సంబంధించి సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి ఆకాంక్షకు అనుగుణంగా మీరు కూడా ఆ రీతిలో ప్రభుత్వానికి జీవన చేయాలని కోరుకుంటూ అందరూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాం.